హాయ్ అండి, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా చాలా బాగున్నానండి. ఇవాళ దుర్గా అష్టమి కదా, సో ఇవాళ 9వ రోజు దుర్గాదేవికి అమ్మవారికి నైవేద్యం చాలా చాలా ఇష్టమండి. కదంబం తయారు చేద్దాం ఇప్పుడు నైవేద్యం పెట్టడానికి. పొద్దుటేమో నేను ఏమంటారు ఒక దానిమ్మకాయను పాలు నైవేద్యం పెట్టాను. ఇప్పుడు మాత్రం కదంబం తయారు చేస్తాను. దానికోసం ఏం తీసుకుంటున్నా చూడండి. ఒక గ్లాస్ రైస్ అన్నమాట, కందిపప్పు, పెసరపప్పు సగం, కొంచెం ఎక్కువ ఉంది, ఏం పర్వాలేదు, తీసేద్దాం, ఒక ప్రకారం చేద్దాం కదా. ఇంతే ఎక్కువ ఉన్నది వేసేద్దాం. ఒక గ్లాస్ రైసు, కందిపప్పు పెసరపప్పు కలిపి ఒక గ్లాస్ అన్నమాట. 2 3 కలిపేసి ఒకసారి 1-2 సార్లు కడిగేద్దాం. చాలా టేస్ట్ ఉంటుంది. రవ్వ కేసరీలు అవి ఇవి స్వీట్ కాదు, ఇవాళ ఆమెకి ఇష్టమైంది కదంబం అన్నమాట. అది వండేస్తాం. ఇందులో వేసే పదార్థాలు కూడా వేరు వేరు ఉంటాయి. తింటే మాత్రం అమృతం అన్నమాట. మేము ఇది ఎక్కడ తిన్నామంటే శ్రీపురంలో తిన్నాం. ఇప్పుడు పప్పు రైస్ కలిపి 2 గ్లాసులు అయింది కదా, దానికి 1,
హాయ్ గాయ్స్,
2 3 అర పోసుకున్నాను, అర 3.5 వాటర్ వేసుకున్నాను. దీనికి కొంచెము
అమ్మ ఏం చేస్తాను?
కదంబం మస్తు ఉంటుంది, తినాలి ఇంకా.
అంటే
అంటే తింటే తెలుస్తుంది. అంటే ఏంటి, పసుపు వేస్తున్నా, కొంచెం జీలకర్ర, ఆయిల్, మూత పెట్టేద్దాం. స్టవ్ మీద పెట్టేద్దాం. పెట్టి దీన్ని ఇప్పుడు 3 నుంచి 4 విజిల్ ఇవ్వాలండి. అంతే,
ఏంది అమ్మ?
ఇంకా రెడీ అయిపోయింది.
ఎన్ని విజిల్లు?
3 నుంచి 4 అంతే. ఇంకా ఈలోపు కొంచెం చింతపండు చిన్న నిమ్మకాయ సైజు నానబెట్టేసుకున్నాం. అందులోకి ఏమేమి కావాలో కూరగాయలు కూడా తీసుకున్నాం మనం. ఇంకా నానబెట్టేసినాము. కూరగాయలు చేసుకున్నాం, కట్ చేసుకున్నాం. లోపు ఇవి అయ్యేసరికి మనము దేవుడి దగ్గర పని చేసుకుందాం, ఓకేనా? స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంకా 3:30 అయిపోయి 4 ఇస్తుంది అనగా సో బంద్ చేసుకుందాం అనమాట. అది చల్లారేలోపు మనం ఏమేమి తీసుకున్నామో చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదిగోండి, ఒక 4 పచ్చిమిర్చి దగ్గర చూపిస్తాను మీకు. గుమ్మడికాయ ముక్కలు, రాచగుమ్మడి మెయిన్ కదంబానికి ఇదనమాట. అంటే నేను ఒక చిన్న గుమ్మడికాయలో ఒక పీస్ తీసుకున్నాను అనమాట. ఎంత వెడల్పు ఉంటుంది కదా, సో ఒక పీసు, ఒక 4 పచ్చిమిర్చి, క్యారెట్, టమాటో, ములక్కాడలు, ఒక ఆలు తీసుకున్నాను అనమాట. ఇంకా తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, కారం వేయట్లేదు, చింతపండు నానింది. అది చల్లారేలోపు మనం ఇంకా చింతపండు రసం తీసుకొని పోపుకు రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇంకా అది కుక్కర్ చల్లారుతుంది కదా, ఈలోపు మనం మిగతా ప్రాసెస్. గిన్నె పెద్దది పెట్టుకుందాం, మన సాంబార్ గిన్నెనే కరెక్ట్గా ఉడుకుద్ది అనమాట. ఇంకా ఎండుమిరపకాయలు తీసుకున్నాను, కొంచెం ఆవాలు, జీలకర్ర, మిరియాల పొడి తీసుకున్నాను అనమాట. వేడెక్కుతుంది కదా, కొంచెం ఆయిల్ వేసుకుందాం. మొత్తానికి నెయ్యి వేసుకోవాలి కానీ కొంచెం సగం ఇది సగం అది వేసుకో, కొంచెం నెయ్యి వేసుకుందాం. ఇంకా మనం తయారు చేసిందంతా అయిపోయింది, అందుకే ఒక ప్యాకెట్ తీసుకున్నాం, వేస్తున్నాం అనమాట. కంప్లీట్ నెయ్యితోనే తాలింపు వేసుకోవాలి, కాకపోతే నేను కొంచెం ఆయిల్ వేడెక్కింది. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు సిమ్లో పెట్టేసుకున్నాం, మాడిపోతుంది కదా. పచ్చిమిర్చి, ఇంగువ, క్యారెట్ ముక్కలు వేసుకున్నాం. ఆలు వేద్దాం తర్వాత, కొంచెం గట్టిగా ఉండే ముందు వేసుకోవాలన్నమాట. గుమ్మడికాయ ముక్కలు వేసుకున్నాం, రాచ గుమ్మడి. మనము ఎప్పుడు చేసుకునే సాంబార్లో కూడా గుమ్మడికాయ వేసినామో చిక్కగా వస్తుంది అన్నమాట సాంబార్ అన్నది. సో పక్కగా నేను చేసుకోలేదు.
కొంచెం మగ్గనిద్దాం. చింతపండు తీసుకుంటా, ఈలోపు రసం తీసి పెట్టేసుకుందాం. ఓకేనా? సాల్ట్ వేసుకుందాం, ఎందుకంటే గుమ్మడికాయ ముక్కలు ఉడికేసరికి టైం పడుతుంది కదా. వేసేసుకుందాం. ఇంకా కమ్మటి వాసన వస్తుంది, నెయ్యి వేసినాను కదా, మంచి స్మెల్ వస్తుంది. ఇంకా ఇప్పుడు మునక్కాయ టమాటాలు వేసుకుందాం. ఇవి కూడా ఉడకనిద్దాం. కొంచెం సరిపోను పసుపు వేసుకుందాం. దాంట్లో పప్పులో వేసినాం కానీ ఇందులో కూడా సరిపోనేసిద్దాం. మిరియాల పొడి, మూత పెట్టేద్దాం, ఉడుకుతూ ఉంటుంది. ఇంకా ఉడికినాయి, సరిపోతాయి. ఇప్పుడు మనం ఈ చారు పోసుకుందాం. చింతపులుసు తీసుకున్నాం కదా, నిమ్మకాయ అంతే చేసి కొంచెం బెల్లం ముక్క వేద్దాం. దీంట్లోకి ఇప్పుడు మనం సరిపోని సాల్ట్ వేసుకుందాం. కారం అన్నది సరిపోతుంది. 1, 2 ఫుల్గా పెట్టేద్దాం. ఇంకా ఇంకా కుక్కర్ మూత తీసుకుందామండి. ఉడికింది కదా, 3.5 అంటే కొంచెం ఇంకొక 4 తీస్తుంది అనగా ఆపేసుకున్నాను. కాకపోతే నాకేమైందంటే కుక్కర్ అన్నది టైట్ అయిందనమాట. చిన్న కుక్కర్ కదా ఇది, 3 లీటర్సే. నేను దాదాపు మా ముగ్గురికి సరిపోను వండిన అనమాట. అట్లాగే తర్వాత తినేచ్చు నైవేద్యం అయిపోయినాక అని చెప్పేసి, అందుకే టైట్ అయిందనమాట. సో చేయడం కూడా ఏంటి అంటే ఇప్పుడు అన్నం అంతా ఇదే కుక్కర్లో మనం ప్రాసెస్ కంప్లీట్ చేసుకోవాలి. కానీ నేను వేరేది పెట్టుకున్నాను కదా ఇప్పుడు చారు అందుకే. సో ఇది టైట్ ఉందని చెప్పేసి వేరేది పెట్టేసుకున్నాను అనమాట. ఇదిగోండి. సో ఈ రసం అంతా మరిగినాక ఏం చేయాలంటే ఈ అన్నం కుక్కర్లో వేయాలన్నమాట. ఇప్పుడు అన్నం దానిలోనే. సో కొంచెం అడుగంటిందనమాట, నాకు కుక్కర్ చిన్నగా అయిపోయింది, దానికోసమని అన్నం అంతా తీస్తున్నాను అనమాట. లైట్గా అడుగంటింది కానీ కాకపోతే చాలా మెత్తగా ఉడికిందనమాట. సో 3 విజిల్ అయితే సరిపోయేది, కానీ కొంచెం మెత్తగా అవడానికి 3 విజిల్ ఇచ్చేసుకొని మనం వాటర్ వేసి ఉడికించుకోవచ్చు కొంచెం తీసి. కానీ నేను అట్లా వేసేసరికి అయిపోయింది. ఇంకా అన్నం అంతా ఇందులో వేస్తున్నాను అనమాట. ఈ అన్నం దానిలోనే ఈ రసం అన్నది పోసి కలుపుకోవాలన్నమాట. నేను ఈ అన్నం తీసి అందులో వేసిన అనమాట, ఎందుకంటే కొంచెం లైట్గా అడుగంటింది కదా, స్మెల్ వస్తుంది మనకి.
పప్పు పెసరపప్పు తొందరగా ఉడుకుతుంది కానీ ఇది మన కందిపప్పు లేట్ అవుతుంది కదా, అది ఉడకడానికి నేను విజిల్ ఎక్కువ పెట్టినా కాబట్టి కొంచెం లైట్గా అడుగంటుకుంది అనమాట. సో వాటర్ ఎక్కువ పోస్తేనేమో ఇంకా కుక్కర్ సరిపోదు, అందుకోసమని నేను వాటర్ కరెక్ట్గా తీసుకొని అట్లా తీసుకున్నాను అనమాట. పెద్ద కుక్కర్ పెడదామంటే దాన్ని మనము మామూలుగా మటన్ చికెన్ వండినాం కదా అప్పుడు, దానికోసమని ఈ కొత్త కుక్కర్ పెట్టేసుకున్నాం. ఇంకా మనం అట్లా కలిపేసుకున్నాక సో మనకు సరిపోను ఉండ లేకుండా కలుపుకోవాలి. కలుపుకొని సరిపోను వాటర్ వేసుకొని లూజ్గా చేసుకోవాలన్నట్టు. మళ్ళీ ఫస్ట్ టైం మేము చెప్పినాను కదా శ్రీపురంలో తిన్నాను అనమాట. అంటే దాదాపు 10 years back అనమాట. అమృతం లెక్క ఉంది అప్పుడు తింటే, అసలు ఏంటన్నది కూడా అర్థం కాలేదు. నేను ఆ ముక్కలు తీసి ఇప్పుడు చూపిస్తాను చూడండి, కలుపుతున్నాను నేను. అన్నం తినేటప్పుడు ముక్కలు వస్తాయి కదా ఇప్పుడు, ఇవి గుమ్మడికాయ ముక్కలు, ఆ ముక్కలు తీసి నేను అప్పుడు తెలుగు రాదు కదా వాళ్ళకి, అక్కడ వడ్డించే వాళ్ళకి 10కి ఎక్కువనే అవుతుందేమో, దాదాపు 15 సంవత్సరాలు కావచ్చు. అప్పుడు మా టీటు కూడా పుట్టలేదు, ఇంకా మా సోని వాళ్ళ పెళ్ళి అయినాక వెళ్ళినాం అనమాట. అప్పుడు ఆ ముక్కలు తీసి ప్లేట్ల నుంచి చూపిస్తే వాళ్ళు చెప్పిండ్రు ఇవి ఏం పీసులు అని అంటే గుమ్మడికాయ అని చెప్పేసి అప్పుడు వాళ్ళు పంప్కిన్ పంప్కిన్ అని చెప్పేసిండ్రు అనమాట. టేస్ట్ అంత అద్భుతంగా ఉందంటే కంప్లీట్గా నెయ్యితో చేసిండ్రు కదా. మనమేమో కొంచెం ఇప్పుడు ఆయిల్ని కొంచెము నెయ్యి వేసుకున్నాను, కొంచెమే ఆయిల్ వేసినాను సరిపోదని చెప్పేసి. ఇంకా మళ్ళీ ఒకసారి కలిపేసుకొని జారుగా చేసుకోవాలన్నమాట. సేమ్ ఇదే ప్రాసెస్లో మనం వామేస్తామనుకో వామ రైస్ అయిపోతుంది, కాకపోతే అందులో గుమ్మడికాయ వేయడం ఉండదు అనమాట. ఇంకా రెడీ అయిపోయింది. నేను అప్పటి వరకు చూసుకోలేదనమాట. నేను అటు ఇటు నడుస్తూ ఉంటే చిన్నగా మొబైల్ కదిలింది, సైడ్కి పోయిందనమాట. అందుకే మీకు ఇంతసేపు అది రాలేదు. ఇప్పుడు మనం కొంచెం పైనుంచి కొత్తిమీర వేసుకుందాం. అంత జారుగా కలిపేసుకోవాలన్నమాట. కొత్తిమీర వేసేసి పైనుంచి కరివేపాకు కూడా లాస్ట్కి వేసినాను. కరివేపాకు లేదు ఇంకా, మా కరివేపాకు కొంచెం అది వస్తే తుంపేసినవన్నీ ఆ రోజు పురుగు వస్తే ఇంకా ఇంట్లోదే అట్లా లూజ్గా అన్నం మొత్తం కంప్లీట్గా ఉడికిందనమాట. సో ముక్కలు కూడా అన్నీ అందులోనే అయిపోతే అట్లా జారుగా వేసాక నేను ముగ్గురికి సరిపోని చేసిన అనమాట. ఒక 10 నిమిషాలు అట్లా చిన్నగా పెట్టేసి ఉడికించుకోవాలన్నమాట. 10 నిమిషాలు అయితే సరిపోతుంది కరెక్ట్గా మనకి, ఎక్కువ అక్కర్లేదు. సిమ్లో పెట్టాలి కంప్లీట్గా, లోపల లోపలే ఉడకాలన్నమాట. అంటే ఈ రైస్ని ఆ చారు పప్పు అంతా కలిపి ఉడకాలన్నమాట. అప్పుడే స్మెల్ అన్నది పడుతుంది, బాగుంటుంది అనమాట. ఉడుకుతా అంటే అయితే అమ్మటి వాసన వస్తుంది. ఇంకా అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా, బౌల్లో తీసుకున్నా. ఈలోపు ఇది ఉడికేసరికి నేను అమ్మవారి దగ్గర అంతా రెడీ చేసేసుకొని వచ్చేసిన అనమాట. చెప్పినాను కదా నేను కండవ కప్పుకున్నాను, మాల మాత్రం వేసుకోలేదు. మాల వేసుకుంటే ఏమైందంటే మొత్తం నియమాలు ఉంటాయి అన్నమాట, చాలా సేమ్ నియమాలు కానీ ఇంకా పూజలు వేరే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నేను మామూలుగానే పూజ చేసుకుంటాను అనమాట. ఏ రోజు ఏ చీర కట్టుకోవాలో అట్లా కట్టేసుకొని పొద్దున సాయంత్రం స్నానాలు అవి చేసుకుంటా. సో శుభ్రమైన బట్టలు వేసుకొని అది చేస్తూ ఉంటాను. సో ఇదండి వీడియో. కదంబం రెడీ అయింది. అమ్మవారికి ఎంతో ఇష్టమైంది. తప్పక అందరు ట్రై చేయండి, ఓకేనా. ఇంకా అమ్మవారికి ధూపం వేసుకున్నా. సాయంత్రం మాత్రం బాగా ధూపం వేసుకోవాలి, వేసుకున్నాను. మన చెట్టు జాస్మిన్ ఇవాళ కదంబము నైవేద్యము జాస్మిన్ పూలతో పూజ అనమాట. ఒక పండుని పాలు నైవేద్యం పెట్టినాను చూడండి. అట్లా ఉంటానండి. నమస్కారం. బాయ్. మీ jyothi kamjula sagara. Thank you.